Kiran TV ప్రేక్షకులు నమస్కారం. మనం ఇప్పుడు నిజామాబాద్ జిల్లా వర్ని మండలం శ్రీనగర్ గ్రామంలో ఉన్నాం. మనతో పాటు సురేంద్ర గారు ఉన్నారు. సురేంద్ర గారిని అడిగి వాళ్ళ పాడి పరిశ్రమలో అంటే వాళ్ళ డైరీలో ఏం వాడుతున్నారు, అధిక పాల దిగుబడికి కారణం ఏంటి కనుక్కుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మీరు మీ డైరీ ఫామ్లో ఎన్ని ఆవులు ఉన్నాయి?
10 ఉన్నాయి సార్.
10 ఉన్నాయా? ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు సార్?
ఇది 10 నుంచి సార్, 2010.
2010 నుంచి. ఫస్ట్ నుంచి 10 ఆవులే ఉన్నాయా?
అప్పుడు ఇంకా ఎక్కువ ఉండేవి. ఫస్ట్ రెండు స్టార్ట్ చేసి 15 దాకా వెళ్ళాము, మళ్ళీ డౌన్ చేసాము, మళ్ళీ ఇప్పుడు 10 ఉంది.
10 ఉన్నాయి. ఓకే ఓకే. ఎలా ఇస్తున్నాయి సార్ పాలు ఇవంతా?
అంతా 8, 9 sir.
8, 9. Okay okay sir, ఈ ఆదిత్య చిలేటెడ్ మినరల్ మిక్చర్ వాడిన తర్వాత తేడా ఏమైనా గమనించారా?
తేడా బాగుంది సార్. ఆవులు నునుపు, ఎంటుక రాలిపోవడం, చిన్న ఎంటుక రావడం, షైనింగు, పాలలో ఎస్ఎన్ఎఫ్ ప్లాటు, పాలు క్వాంటిటీ బాగుంది. అందుకనే తీసుకున్నాం. ఎస్ఎన్ఎఫ్ ప్లాట్ వచ్చేది కాదు, తీసుకొని వాడుతున్న కాడి నుంచి బాగా వస్తుంది. కంటిన్యూషన్ చేస్తున్నాం. కాకపోతే ఇందులో ఆ ప్రోడక్ట్స్ ఉండేసరికి
శతావరి
శతావరి ఉండేసరికి బాగా వాటికి ఆకలి ఇవ్వటం కానీ, మనం బెల్లం తిన్న ఫీలింగ్ ఒకటి వస్తుంది సార్. వాటికి స్మెల్ కొబ్బరి స్మెల్ లాగా వస్తుంది. అవి కూడా తినడానికి ఇష్టపడతాయి, శుభ్రంగా తింటున్నాయి.
ఇష్టపడతాయి. అంటే ఇది కట్టడం వల్ల హీటింగ్ ఎదకు తొందరగా వస్తున్నాయా సార్?
టైం టు టైం వస్తున్నాయి సార్.
టైం టు టైం వస్తున్నాయి.
కరెక్ట్గా 21 డేస్కి వస్తాయి.
వస్తున్నాయి. ఇంతకుముందు ఎలా వచ్చేటి సార్ ఇది వాడకముందు?
వచ్చాయి కానీ కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఆవులు బలంగా ఉంటున్నాయి, వాడుతున్న కాడి నుంచి బలంగా ఉంటున్నాయి.
ఓకే ఓకే,
ఒక్కొక్కసారి కాకపోతే రెండోసారికి అయితే కట్టేస్తుంది.
కట్టేస్తాను సార్. మీరు ఎక్కడ చూసారు, మీకు ఎలా వస్తుంది ఇది మీ దగ్గరికి? ఇది యూట్యూబ్లో ఎక్కడ, ఏ ఛానల్?
యూట్యూబ్లో చూశాను సార్, చూసి
Kiran TV Rythu.
సార్ దాంట్లో చూశాను.
Kiran TV Rythu.
చూసి ఒకసారి వాడి చూద్దాం ఎస్ఎన్ఎఫ్ ప్లాట్ గురించి అని చెప్పి, అప్పుడు బాగా తక్కువ వచ్చేది, ఆవులు కూడా బక్కగా అయిపోయినాయి, పాలు తగ్గిపోయినాయి. సరే అని చెప్పి వాడదాం ఒకసారి అని ఒక 20 లీటర్స్ 20 kg తెప్పించాను.
Okay sir.
తెప్పించిన తర్వాత బాగుంది. మీ మిస్సెస్ కూడా అంది ఇది వాడి చూద్దాం బాగుంది. ఇంతకుముందు చాలా రకాలు వాడాను నేను, వాడితే నాకు దేంట్లో కూడా అంత రిజల్ట్ రాలేదు. ఎందుకంటే మనకు ముందు ఆవులు సెట్ అవ్వాలి, ఆవు గట్టిగా ఉంటే మనకు పాలు కాకపోతే రేపిస్తాయి అని తీసుకున్నాను సార్.
సెట్ అవ్వాలి. ఇస్తాయి. ఓకే, తీసుకున్నాను.
తీసుకొని వాడుతున్నాను, నాకు బాగున్నాయి, ఆవులు కూడా హెల్తీగా ఉన్నాయి.
బాగా హెల్తీగా ఉన్నాయి. ఓకే సార్.
ఎందుకంటే డాక్టర్ ట్రీట్మెంట్ తగ్గింది నాకు,
ఓకే, డాక్టర్తో అవసరం పడట్లేదు.
పడట్ల అంతా.
Okay okay,
ఎందుకంటే ఇంతకుముందు ఏదో రకం తీసుకొచ్చి ఏదో వేసేవాళ్ళం, మాకు అంత అనిపించలే. ఇది ఇంత అయితే అన్ని రకాలుగా నాకు హ్యాపీ అనిపించింది.
హ్యాపీగా అనిపిస్తుంది. అంటే ఇంతకుముందు మినరల్ మిక్చర్స్ వాడేవాళ్ళు కదా సార్, దాని ప్రోడక్ట్ అవి వాడినప్పటికీ ఇది వాడినప్పటికీ తేడా ఏం గమనించారు సార్?
అవును, నాకు ఇది వాడిన తర్వాత సార్ ఆవులు కరెక్ట్గా నిండుగా ఉంటున్నాయి, నిండుగా ఉన్నాయి.
నిండుగా ఉంటున్నాయి. ఓకే.
వెంట్రుక నునుపు వస్తుంది, అంటే అవి బాగా ఆరోగ్యంగా ఉంటేనే వెంట్రుక నునుపు వస్తుంది.
నునుపు వస్తుంది,
అందుకని అది బాగా గమనించాను, హెల్తీగా ఉంటున్నాయి.
హెల్తీగా. సార్ మేత ఎలా తింటున్నాయి?
మేత బాగా తింటున్నాయి సార్, ఆకలిగా తింటాయి.
మేత ఆకలి ఎలా తింటున్నాయి?
ఉన్న తిన్నంతసేపు శుభ్రంగా తినేసి పడుకొని నవరేస్తూ ఉంటాయి.
పడుకుంటాయి.
బాగుంది సార్, బలంగా ఉంది.
బలంగా ఉన్నాయా సార్? ఇది తినడం వల్ల ఏమన్నా?
బలంగా ఉన్నాయి, మీరే చూడండి కావాలంటే ఎలా ఉన్నాయి అనేది,
అదే అదే బాగా నిగనిగలాడుతున్నాయి, బాగా కనపడుతున్నాయి, అది ప్రాబ్లం లేదు.
అందుకని చెప్తున్నాను. ఎందుకంటే
అంతకుముందు ఇప్పుడు సార్ మీరు ఇంతకుముందు చాలా మినరల్ మిక్చర్ వాడారు. ఈ చిలేటెడ్ ఆదిత్య మినరల్ మిక్చర్ వాడిన తర్వాత ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్లో తేడా గమనించారా?
బాగా సార్. ఒక మనం వాడిన దాన్ని నేను రోజు వేస్తే రోజు కరెక్ట్గా అదే స్టామినా వస్తుంది సార్, ఒకటే లెవెల్ వస్తుంది.
ఒకటే లెవెల్ వస్తుంది,
తగ్గి మానేసామనుకోండి తెల్లారి చూపించేస్తుంది దీన్ని పర్సంటేజ్ ఇది లేదు, ఇందులో మనం వాళ్ళు వేయలేదని మనకు అర్థమైపోద్ది.
తగ్గిపోద్ది.
అట్లా
సార్ రోజుకి ఎంత వాడుతున్నారు సార్ ఇది ఒక ఆవుకు?
మూతతో మూత వేస్తాం సార్, దాంట్లో మూత వస్తుంది, మూతతో మూత వేస్తాం ఒక్కో దానికి.
దీంట్లో వచ్చే మూత వేస్తారు.
ఒక పూట ఇదిను, ఒక పూట కాల్షియం వాడతాం సార్, ఒక పూట కాల్షియం డైలీ డైలీ ఒక పూట అదే, ఒక పూట ఇది.
ఒక పూట ఇది అట్లా ఎన్ని రోజులు వాడతారు సార్? డైలీనా? డైలీ వాడతారు.
అంటే మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి వేస్తాను.
ఓకే. ఈవినింగ్ ఒకటి.
అంటే మార్నింగ్ కాల్షియం వేసాను అనుకోండి, ఈవినింగ్ మినరల్ మిక్చర్ వేస్తాను.
ఓకే ఓకే సార్ ఎన్ని రోజులు వాడతారు? నెల మొత్తం వాడతారు లేకపోతే ఈనిన తర్వాత వాడతారు, ఈయనకు ముందు వాడుతున్నారు?
అన్నిటికీ వాడతాను సార్.
అన్నిటికీ వాడతారు
సూడవిటికి వాడతాను, పాడేవాటికి వాడతాను. అంటే సూడవిటికి ఈనాటికి కొద్ది క్వాంటిటీ తక్కువేసి వేస్తాను, వీటికి వాటికి కంపల్సరీ కప్పు.
రెగ్యులర్గా. కప్పు వాడతారు. సార్ ఇది మీరు ఒక కప్పు వేస్తా అంటున్నారు కదా, దేంట్లో కలిపి వేస్తున్నారు?
అవును, దానాల్లో కలుపుతాను సార్.
దాన కలుపుతున్నారు మిక్స్.
దానా కలిపేటప్పుడు దానాలో కలిపేసి పెట్టేస్తాను.
ఇష్టంగా తింటున్నాయి సార్ ఏదైనా స్మెల్ అంతా
చాలా మనకే తినబుద్ధి అయింది సార్, స్మెల్కి బాగుంటుంది, సూపర్ ఉంటుంది, స్మెల్ బాగుంటుంది.
స్మెల్, ఎందుకంటే దానికి స్మెల్ బాగా వస్తేనే ఫస్ట్
అందుకనే వేరే ఇంతకుముందు దానాల్లో వేస్తే వాసన చూసి తినే కాదు, దానా తినే కాదు, ఇది వేస్తారు కానీ హుషారుగా తినేస్తుంది.
సరిగా తినేస్తుంది. ఓకే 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 సార్.
ఇక రాని అంటే అంతే, స్మెల్కే
సార్ దీంట్లో chelated mineral mixture, Aditya chelated mineral మిక్చర్లో మీరు అన్నట్టు శతావరి ఉండడం ఒకటి, అన్ని మినరల్ మిక్చర్స్ ప్రోటీన్స్ అన్నీ ఉండడం వల్ల మీరు ఇక్కడ రిజల్ట్ ఇది చూస్తున్నారు సార్. ఈ ప్రోడక్ట్లో ఆ దమ్ము ఉంది, అందుకే
దమ్ముంది, ప్రోడక్ట్ దమ్ముంది కాబట్టి దాన్ని వాడుతున్నా సార్.
వాడు
ఇది ఆరోదో ఏడోదో నేను తెప్పియటం బకెట్
ఇదే 20 kg. Okay okay sir ఇది ఎప్పటి నుంచి వాడుతున్నారు సార్?
1 ఇయర్ నుంచి సార్.
1 ఇయర్ నుంచి వాడుతున్నారు Aditya mineral mixture.
అవును,
Okay sir. అంటే సార్ చెప్పిన దాని ప్రకారం ఇవి చాలా ఇష్టంగా తింటున్నాయి, మేత కూడా బాగా తింటున్నాయి, బలంగా ఉంటున్నాయి, పాలు వెన్న శాతం కానీ ఎస్ఎన్ఎఫ్ కూడా పెరిగింది, పశువుల ఆరోగ్యం కూడా చాలా బాగుపడిందని చెప్తున్నారు సార్. దీంట్లో ముఖ్యంగా శతావరి అనే హెర్బల్ ఉండడం వల్ల ఆవులు అంటే వెంట్రుకల సమస్య కానీ ఇది కానీ హెల్తీగా ఉండి బాగా చలాకీగా కనపడుతున్నాయి అనేది సార్ ఒపీనియన్. ఎందుకంటే ప్రాక్టికల్గా చూశారు కాబట్టి సార్ కూడా మిగిలిన సార్ మీరు ఎవరికైనా సజెస్ట్ చేశారు ఇది రైతులకి?
ఇంకా ఇద్దరు ముగ్గురికి చెప్పాను సార్, వాళ్ళు కూడా వాడుతున్నారు, వాళ్ళతో కూడా మాట్లాడిపిస్తాను.
వాళ్ళు మాట్లాడు, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు sir?
Happy sir.
Okay sir. దీంతో పాటు ఏం వాడుతున్నారు సార్?
కాల్షియం వాడతాను సార్.
కాల్షియం వాడుతున్నారా?
ఆదిత్య మీరు కాల్షియం కూడా తెమ్మన్నాను, calcium double dose అంట, ఇది కూడా వాడి చూద్దాం ఒకసారి అని అది బాగుంది, ఆదిత్య మినరల్ మిక్చర్ బాగుంది కాబట్టి ఇది కూడా వాడిస్తే ఎలా ఉంటుందని చెప్పి తెప్పించాను.
Calcium energy double strength sir.
ఇది కూడా వాడతాను సార్.
అవును, సేమ్ కంపెనీ వాది కాబట్టి ఓకే సార్,
సేమ్ కంపెనీ కాబట్టి ప్రోడక్ట్ మీద మాకు నమ్మకంతో తెప్పించుకున్నాం.
నమ్మకం ఉంది. ఇంకా అది కాకుండా ఇది డబుల్ స్ట్రెంత్ సార్ కాల్షియంలో, మీకు కంపల్సరీ మీ పాలు కానీ మీ దానికి ఇంకా బెనిఫిట్ అవుతుంది సార్ తప్పకుండా.
అదే అదే
సార్ మీ కాల్షియం వాడడం వల్ల ఏం బెనిఫిట్లు వస్తాయి మీకు తెలుసా? అంటే మీకు అనుభవం ఉంది కాబట్టి.
అయ్యి పాలు ఎక్కువ ఇచ్చి ఏమవుతాయంటే సార్, కాల్షియం డౌన్ అయిపోయి లేవలేని స్థితికి వస్తాయి కాల్షియం లేకపోతే.
ఓకే.
మనం డాక్టర్ని పిలిచి మళ్ళీ మైఫెక్స్ అవి పెట్టించి ఇంజక్షన్లు చేయించే బదులు డైలీ ఒక 50 గ్రామ్స్ వాడుకుంటే వాడికి ఎనర్జీగా ఉంటుంది, పాలు మిల్కింగ్ డౌన్ కావు కావాలన్నా మనకి అది ఇది రెండు వాడుకుంటే మనకి డాక్టర్తో అంత పని ఉండదు.
దాని కాదు, డాక్టర్తో పనే ఉండదు. అంటే ఓవరాల్గా ఈ రెండు వాడుకోవడం వల్ల డాక్టర్తో పని ఉండదు. ప్లస్ కాల్షియం వాడుకోవడం వల్ల ఎముకల స్ట్రెంత్ కూడా బాగుండి అది లేచి నిలబడ్డానికి కానీ బలంగా ఉండడానికి కానీ చాలా బాగుంటాయండి ఆవులు. అందుకని కాల్షియం ప్రతి రైతు వాడాలి. ఎందుకంటే కాల్షియం లోపాల వల్ల ఒక్కోసారి ప్రాణాపాయం కూడా సంభవిస్తుంది. కాబట్టి Aditya mineral mixture, Aditya calcium energy ఈ రెండు వాడడం వల్ల ఖచ్చితంగా రైతు లాభాల్లో ఉంటాడు, మంచి పాల దిగుబడి కూడా తీసుకుంటారు. సార్ ఇప్పుడు మీరు కేంద్రానికి పాలు పోస్తున్నారు కదా, ఇది వాడకముందు ఎంత వచ్చేస్తారు రేటు?
32, 33,
32, 33. ఈ ప్రోడక్ట్ వాడిన తర్వాత
ఇప్పుడు 37, 38 వస్తుంది, 39.
38, అంటే 5, 6, 7 రూపీస్, 44 రూపీస్
మొన్నటిదాకా 44 కూడా వచ్చింది. వచ్చిన తర్వాత ఏమైందంటే కంపెనీ వాళ్ళు తగ్గించారు కాబట్టి 4 రూపీస్ మైనస్ అది, అందుకని 37, 38 వస్తుంది, 39 వరకు
మైనస్ అయింది. మీ మిగిలిన వాళ్ళకన్నా మీకు 5-6 రూపీస్ ఎక్కువ వస్తుంది.
నాకు వస్తుంది.
ఓకే,
అది చూసి మా ఫ్రెండ్స్ కూడా కావాలన్నారు, వాళ్ళకు కూడా ఇప్పించాను.
వాళ్ళు కూడా సైజ్. కమర్షియల్ డైరీలో మీరు లాభసాటిగా మీ పాలు దిగుబడి తీసుకోవాలన్నా, మీ గేదెలు అన్నీ బాగుండాలన్నా ఇలాంటి ఫీడ్ సప్లిమెంటరీ కాల్షియం కానీ మినరల్ మిక్చర్ కానీ వాడుకోవాలి. ఇవి వాడుకుంటేనే రైతుకు అధిక ఆదాయం వస్తుంది, గేదెలు కూడా బాగుంటాయి, మీ డైరీ కూడా బాగుంటుంది. అందుకే సురేంద్ర గారు కూడా తన ప్రాక్టికల్గా చూశారు కాబట్టి తన ఎక్స్పీరియన్స్ మనం కనుక్కుండేకి వచ్చాం. మిగిలిన వాళ్ళు కూడా ఇది పాటిస్తారని కోరుకుంటున్నాం. నమస్తే సార్.
నమస్తే.